పెద్దపల్లి ఏఎంసీలో పత్తి కొనుగోళ్లలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే విజయ రమణారావు సూచించారు. మార్కెట్లో ఉన్న పత్తిని పరిశీలించి అధికారులు, ఆర్తీదారులతో ఆయన మాట్లాడారు. త్వరితగతిన రైతుల పత్తిని కొనుగోలు చేసేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అంతేకాకుండా రైతులు సరైన పంటలు పండించేలా అవగాహన కల్పించాలని సంబంధిత అధికారులకు సూచించారు.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నాడు. మీ రైతుల పక్షపాతి 100% మీ విద్యాన్న ఎమ్మెల్యే ఉన్నాడు. ఎలా అసెంబ్లీ సమావేశాలు కాబట్టి నేను మొన్ననే రావాలి, 4 రోజుల కిందనే. ఇలా అసెంబ్లీ సమావేశం మధ్యలో వదిలిపెట్టి కూడా వచ్చిన, ఎందుకంటే నాకు ఇక్కడ ప్రాబ్లం అవుతుందని తాపుకొని ఫోన్ చేస్తాను రైతులు. సరే, ఏదేమున్నప్పటికి కూడా మీరు కూడా సమన్వయంతో ఉండి మ్యాచర్ వచ్చే విధంగా వాళ్ళు మన అధికారులు కూడా చెప్తారు మీకు మ్యాచర్ ఏ రకంగా అయితే మ్యాచర్ వస్తాను, మ్యాచర్ రావడానికి మీరు కూడా సహకరించాలి. ఎందుకంటే మ్యాచర్ అనేది ఇంపార్టెంట్. మళ్ళీ ఇవాళ ఇదంతా తీసి మళ్ళీ అంతటా ఆరేయాలి, కొన్న ట్రేడర్సే మళ్ళీ దీన్ని సంచులలో పెట్టాలి, ప్యాక్ చేయాలంటే వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి అది ఏదున్నా అధికారులు ఇక్కడ డిఎం గారు కానీ అక్కడ ఉన్నటువంటి మార్కెట్ సెక్రటరీ గారు మీ రైతులను కూడా సమన్వయం చేయండి, రైతులు చైతన్యం చేయండి. వాళ్ళకు మ్యాచర్ ఎట్లయితే వస్తుందో వాళ్ళకు మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. చేసి దాన్ని ఏదున్నా సమస్య రాకుండా రైతులకు ఇబ్బంది లేకుండా రైతులు బతికే విధంగా, ఇలా రైతులు కాళ్ళు ఎగరేసుకునే విధంగా మీరు ఎట్లా ప్రయత్నం చేస్తారో చేయండి.